హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. ఈ వారం అయితే ఇండియా వైడిగా పలు ఆసక్తికర చిత్రాలు అయితే థియేటర్లో రిలీజ్ అవుతున్నాయి. బాక్సాఫీస్ దగ్గర ఇండియా వైడిగా రిలీజ్ కాబోయే మూవీస్ వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 5 ఏళ్లుగా షూటింగ్ ప్రారంభించి అన్ని అవరోధాలను ఎదుర్కొని రిలీజ్కు సిద్ధంగా ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీ హరిహర వీరమల్లు. ఆయన కథానాయకుడిగా నటించిన హిస్టారికల్ యాక్షన్ ఫిలిం. జ్యోతి కృష్ణ క్రిష్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఎం రత్నం ఈ మూవీని నిర్మించగా, భారీ బడ్జెట్ తో రూపొందిన ఈ మూవీలో నిధి అగర్వాల్, గీస్ పట్టి, నోరా ఫతేహి కథానాయకులుగా నటించగా, ఇందులో బాబీ డియోల్, సత్యరాజు ముఖ్య పాత్రలు పోషించగా, కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ జూలై 24 నుండి ఈ మూవీ తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. మరో విజువల్ వండర్ పురాణ గాథ మహా అవతార్ నరసింహ. ప్రముఖ నిర్మాణ సంస్థ ఓమ్లీ ఫిల్మ్స్ నుంచి వచ్చిన విజువల్ వండర్ అశ్విని కుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ జూలై 25న అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ప్రేక్షకుల ముందుకు రానుంది. దీన్ని రూపొందించడానికి తమకు 4 సంవత్సరాలు పట్టిందని చిత్ర బృందం అయితే తెలియపరిచింది. ఇటీవల విడుదల చేసిన ప్రచార చిత్రాలు చూస్తే సినిమాపై మంచి అంచనాలే పెంచుతున్నాయి. ఈ మూవీ 2D, 3D వర్షన్లో కూడా తో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ సార్ మేడం. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ బండిరాజు ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో విజయ్ సేతుపతి, నిత్యా మీనన్, యోగిబాబు ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జూలై 25న ఈ మూవీ తెలుగుతో పాటు తమిళ, హిందీలో కూడా రిలీజ్ కానుంది. అలాగే తమిళ మూవీ మారేసన్. సాహస థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సుధీర్ శంకర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ఫాహిల్ ఫాజిల్, వడివేల్, కోవై సరళ, వివేక ప్రసాద్ ముఖ్య పాత్రలు పోషించగా, అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. తమిళ మూవీ 2K heart. Comedy డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఈ సంతోష్ కుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో పవర్ స్టార్ శ్రీనివాస్, ప్లేన్ బాబు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ గిఫ్ట్. క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ పా పాండియన్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో సోనియా అగర్వాల్, రేఖా సురేష్, బోస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ నలై మనదే. రాజకీయ డ్రామా నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ కె వెంబ కతిరేష్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో బి మధుమిత్ర, ఎన్ మురుగన్, రాజలింగం, దొట్ట మురుగేష్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. English movie The Fantastic Four First Step. Action adventure science fiction డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ మట్ షన్మన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో పెడ్రో పాస్కాల్, నిస్కా కెన్బెయిన్, జోసెఫ్ కీన్, డెబోరా మెస్ బ్రోచెన్, రల్ఫ్ ఇనేషన్, జూలియా గర్బర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జూలై 25 నుండి ఇంగ్లీష్తో పాటు తెలుగు, తమిళ, కన్నడ, హిందీలో రిలీజ్ కానుంది. అలాగే మలయాళం మూవీ ఓరు రొనాల్డో.
లవ్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కొల్లూరు ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో అశ్విన్ జోసు, చైతన్య ప్రకాష్, ఇంద్రనాస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ పటాయ్ కథ, సస్పెన్స్ థ్రిల్లర్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ వలంపిరిసియంకు, ఫ్యాంటసీ యూత్ఫుల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మధు ఈ మూవీకి రచించి, దర్శకత్వం వహించి, ఎడిటింగ్ చేసి నిర్మించగా, ఇందులో అజిత్ కుమార్, షహనాద్ సాజీ, ఆసిక్ బిఎస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ సర్జా మెయిన్, సస్పెన్స్ థ్రిల్లర్ నాటకీయ నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ కయోజ్ ఇరానీ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో పృథ్వీరాజ్ సుకుమారన్, కాజోల్, ఇబ్రహీం అలీ ఖాన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో బాలీవుడ్ మూవీ సన్ ఆఫ్ సర్దార్ 2, ఫ్యామిలీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ విజయ్ అరోరా ఈ మూవీకి దర్శకత్వం వహించగా, అజయ్ దేవగన్ ఈ మూవీని నిర్మించారు. ఇందులో అజయ్ దేవగన్, మృణాల్ ఠాకూర్, రవికిషన్, దీపక్ ద్రోహల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో బాలీవుడ్ మూవీ రసా, ఫ్యాంటసీ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ అంగిల్త్ జయరాజు ఈ మూవీని రచించి మరియు నిర్మించి దర్శకత్వం వహించగా, ఇందులో శిశిర్ శర్మ, శ్రీ బిసాస్, విశిష్ట చార్ల ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో బాలీవుడ్ మూవీ సో లాంగ్ వ్యాలీ, క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ సింగ్ ఈ మూవీని నిర్మించి, రచించి, స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం వహించగా, ఇందులో త్రిధా చౌదరి, ఆకాంక్షి పూరి, విక్రమ్ కొచ్చాడు ముఖ్య పాత్రలో పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక కన్నడ మూవీ బండూక్, నేర నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీ మహేష్ రవికుమార్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో గోపాలకృష్ణ దేశపాండే, బాలాజీ మనోహర్, పార్థా కే ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో కన్నడ మూవీ సుప్రన్ సో, హర్రర్ కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ జేపీ తుమ్మినాడు ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో షానీల్ గౌతమ్, జేపీ తుమ్మినేడు, ప్రకాష్ తుమ్మినాడు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ స్వప్న మండపం, ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ బాలగురు రామచంద్రప్ప ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో విజయ్ రాఘవేందర్, రజనీ రాఘవన్, అంబరీష్ సారంగి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తమిళ హీరో ధనుష్ నటించిన పెద్దు పెట్టి 2026లో రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకున్న ఈ మూవీ ఇప్పుడు రీ రిలీజ్ కానుంది. జూలై 26న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బెంగాలీ మూవీ గుడ్ బాయ్ మౌంటైన్, రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఇంద్రసేన్ ఆచార్య ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో రితుపర్ణ సేనా గుప్తా, ఇంద్రనీల్ సేనా గుప్తా, అనన్య సేనా గుప్తా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే గుజరాతీ మూవీ రాజా సాహెబ్ ఫ్యాంటసీ అడ్వెంచర్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఉప్పల్ మోడీ ఈ మూవీని నిర్మించి స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం వహించగా, ఇందులో అర్షన్ కవిత, డింపుల్ ఉపాధ్యాయ, జె రామి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జూలై 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఇవండి ఈ వారం ఇండియా వైడ్గా రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.